నందమూరి నరసింహం బాలకృష్ణ తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం అయి ఈ ఏడాదితో యాభై సంవత్సరాలు పూర్తి కాబోతున్నటువంటి నేపథ్యంలో నందమూరి కుటుంబం ఒక భారీ ఈవెంట్ను ప్లాన్ చేయబోతుందని, దానికి అతిరథ మహారందరూ అందరూ కూడా విచ్చేయబోతున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఆ ఈవెంట్కి ఎవరెవరు వెళ్ళబోతున్నారు అనే దాని మీద మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
నటసింహం నందమూరి బాలకృష్ణ గారు తెలుగు చిత్ర పరిశ్రమకి పరిచయమై ఈ ఏడాదితో యాభై సంవత్సరాలు పూర్తి కాబోతున్నటువంటి నేపథ్యంలోనే నందమూరి కుటుంబం అలాగే బాలకృష్ణ గారి అభిమానులు ఒక భారీ ఈవెంట్కి ప్లాన్ చేసినట్లుగా, ఆ ఈవెంట్కి అతిరథ మహారథులందరికీ కూడా ఇన్విటేషన్ ఇవ్వబోతున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పటికే బాలకృష్ణ గారు ఎవరెవరిని పిలవాలి, ఎవరెవరిని ఇన్వైట్ చేయాలి అనే దిశగా ప్రణాళికలు కూడా రూపొందించారు అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఈవెంట్కి మెగా కుటుంబం అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు రాబోతున్నారా? ఈ ఈవెంట్కి ఎవరెవరు వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
కూకట్పల్లి దగ్గర కైతల్హాపూర్ గ్రౌండ్స్, ఆ గ్రౌండ్స్ని వెన్యూగా ఎంచుకున్నారు.
సెప్టెంబర్ ఒకటో తేదీ
ఒకటో తేదీ దేనికి? బాలయ్య గారు ఇండస్ట్రీకి వచ్చి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఒక గ్రాండ్ ఈవెంట్ అనేది చేయాలి. ఇప్పటివరకు ఇండస్ట్రీలో కని విని ఎరుగని రీతిలో జరిగినటువంటి అతి ము పెద్ద ఈవెంట్ లాగా దాన్ని ప్లాన్ చేస్తున్నారు. పైగా ఆయన హ్యాట్రిక్ విజయం, అలాగే ప్రభుత్వం వచ్చింది కష్టపడితే, ఇన్ని ఉన్నాయి. ఒక ఒక మంచి సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇది వేదిక కాబోతుంది, నెంబర్ వన్. నెక్స్ట్, ఈ వేడుకకి ఎవరిని పిలవాలి, ఎవరిని పిలవకూడదు ఏంటి అనేది చూద్దాం. ఎవరిని పిలవాలి ఎవరిని పిలవకూడదు అని బాలయ్య గారు అండ్ ఈ టీం వీళ్ళు ఎవరు కసరత్తులు చేయట్లా. ఎందుకంటే ఇది సన్మానం. నా సన్మానం చేయండి, నాకు సన్మానం చేయడానికి రండి అని పిలవద్దు ఎవరిని. వాళ్ళంతటా వాళ్ళు వచ్చి కృతజ్ఞతలు చెప్పో, పుష్పం ఇచ్చో, లేకపోతే శభాషనో పోవాలి. కాకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉంటారు కదా, ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరెవరికి ఆహ్వానాలు పంపిద్దాం అంటే కనీసం ఇక్కడ సన్మానం జరుగుతున్నట్టు తెలియాలి కదా పది మందికి. ఆయన సన్మానం ఇక్కడ పెట్టాము అని అది తెలియడానికి ఎవరెవరికి పంపాలంటే అందరికీ పంపిస్తారు, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి పంపిస్తారు. అండ్ గతంలో అఫ్కోర్స్ ఏదో విమర్శలు చేశారు కదా అని చెప్పేసి చిరంజీవి వర్సెస్ బాలయ్య ఫైట్ అది ఏం లేదు. మొన్న ఒకే ప్రొడక్షన్ బ్యానర్ కింద కలిసి ఇద్దరు సినిమాలు చేశారు, ఇద్దరూ కలిసి ఒకరోజు అటు ఒకరోజు ఇటుగా రిలీజ్ కూడా చేసుకున్నారు. సో అట్లాంటివి ఏం లేవు. పైగా ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఈయనతో అండ్ ఆహాతో ఈయనకు మంచి సంబంధం ఉంది.
అలాగే వాళ్ళ తమ్ముడితో కూడా మంచి సంబంధం ఉంది. ఇద్దరు కలిసి కూటమిలో సభ్యులుగా ఉన్నారు. ఆయన మంత్రివర్గంలో ఉన్నాడు, ఈయన కూడా అదే పార్టీకి చెందినటువంటి కీలకమైన వ్యక్తి. నెక్స్ట్ వాళ్ళకి సపోర్ట్ తెలుపుతా చిరంజీవి గారు కూడా ఉన్నారు. గతం సిట్యువేషన్ పక్కన పెడితే ప్రస్తుతంలో అయితే బాలయ్య అలాంటివి ఏం పట్టించుకోడు. కాకపోతే అప్పట్లో ఏదో చిన్న ఇష్యూ వచ్చింది కదా అని చెప్పి నా బాలకృష్ణ గారిని అవమానిస్తా ఈ వీళ్ళింట్లో ఒక ఆయన ఉంటాడు కదా నాగబాబు క్యాండిడేట్, ఈయన ఏవో అడ్డమైన పోస్టులన్నీ పెట్టాడు. ఆయన వ్యవహారం అయిందిలే, ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సో ఆయన పెట్టినటువంటి వీటి వల్ల ఈ వీళ్ళని ఫాలో అయ్యే ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోరా అన్నట్లుగా రెచ్చిపోయి ఏవేవో చేశారులే. అవి ఇప్పటివరకు కూడా ఉన్నాయి ఆ ఫైట్లు, పెద్ద విషయం ఏం కాదు, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇండస్ట్రీ తరఫున మాట్లాడుకుంటే ఒక పెద్ద హీరో ఎప్పుడో వచ్చాడు. వాళ్ళ నాన్న మంచి హీరోగా ఉన్నప్పుడు, అసలు ఆయన ఒక రేంజ్లో ఉన్నప్పుడు నట నటన అంటే ఎన్టీఆర్ఏ అనే ఒక స్టాంప్ పడిన రోజులు అవి. ఆ టైంలో వీళ్ళ వారసులు ఎవరు అని తొంగి చూస్తే అప్పుడు వచ్చాడు ఆయన, చిన్నగా నూనుగు మీసాలు వేసుకొని ఇట్లా లైన్ మీసాలు గీసుకునేవాడు. అప్పట్లో చూసుంటే మంచి పాత్రలు చేసా, సిపాయి సిపాయి సాంగ్ అవి కానీ బాగుండేవి. అండ్ తర్వాత ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి సినిమాలు హిట్, భైరవ ద్వీపం లాంటి సినిమాలు హిట్. తొలి రోజుల్లో ఆయనకి ఇంకా కొంచెం చైల్డ్ రోల్స్ చేసుకుంటూ కూడా అలా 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 యంగ్ టీనేజ్లోనూ నటించి తర్వాత ఫుల్ ప్లెజ్డ్ హీరో అయ్యి వచ్చాడు. ఇక తర్వాత ఒక దశాబ్దం తర్వాత డైలాగ్స్ వల్ల బాగా ఫేమస్ అయ్యి, అప్పట్లో డైలాగ్సే సినిమాని రూల్ చేసే టైం ఉండేది. డైలాగుల్ని నమ్ముకునే పరుచూరి బ్రదర్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ బోల్డ్ అని డైలాగులు డెప్త్గా రాసేవాళ్ళు. ఆర్ నారాయణమూర్తి, దాసరి నారాయణరావు, మోహన్ బాబు గారు, వీళ్ళని కొంతమంది ఉంటారు పెట్టింది పేరు డైలాగ్స్ అని. అటు మోహన్ బాబు గారేమో ఫ్యామిలీకి సంబంధించిన డైలాగులు చెప్తా ఉంటాడు. పవర్ఫుల్ లోడెడ్ డైలాగులు చెప్పాలంటే బాలయ్యే, పంచులు ఇవ్వాలంటే. ఇంకా తర్వాత ఈ పిడుగులు గిడుగులు ఇవన్నీ వచ్చాయి, మంచి మంచి సినిమాలు, నరసింహనాయుడు,
సమరసింహారెడ్డి,
సింహారెడ్డి ఇలాంటివి, ఇంకా కత్తులు, ఫ్యాక్షన్ ఇలాంటి సినిమాలు ఆ టైంలో వచ్చి బాగా సెన్సేషన్. నెక్స్ట్ బాలయ్య అంటే అలాగే కాదు ఇలా కూడా ఉంటాడు అని ఒక సింహ, లెజెండ్, వీరసింహారెడ్డి, ఇప్పుడు ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్స్, అఖండ ఇలాంటివన్నీ వచ్చాయి. ఆ తర్వాత మధ్యలో పైసా వసూలు అని బాలయ్య ఇలా కూడా ఉంటారు అని పూరి చూపించాడు. అది ఆయన ఒరిజినాలిటీ. పూరి చెప్పేంతవరకు మనకు తెలియలేదే అని అందరూ అనుకున్నారు. ఒరిజినల్గా అన్స్టాపబుల్ షోలో చూశారు. అన్స్టాపబుల్లో ఓహో ఇది బాలయ్య అంటే అని. చిన్న వాళ్ళతో చిన్నగా కలిసిపోతాడు, పెద్దవాళ్ళతో పెద్దగా కలిసిపోతాడు, లోపల ఏది ఉంటే అది బయటకు అనేస్తాడు అంతే. అంటే ఏం దాచుకోడు. దానికి కూడా ప్రతిదానికి ఒక రీజన్ ఉంది.
ఈవెన్ మనమైనా మన పర్మిషన్ లేకుండా ఎవరైనా ముట్టుకుంటే నచ్చదు. ఆయన ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్నాడు, ఏమో ఎవడొచ్చి ఎక్కడ గిల్లుతాడో తెలియదు కదా, అభిమానం అలాంటిది. తక్కువ వచ్చి వాటేసుకుంటే చెప్పా అన్నవాడు పీకుతాడు, అది కామనే. వెళ్తుంటే వెళ్తుంటే దారి కట్టుబడి సెల్ఫీలు దిగుతారు. అఫ్ కోర్స్ వాడి అభిమానము కరెక్టే, ఎట్ the same time ఈయన ఎమోషను కరెక్టే. ఎంత అభిమానైనా సరే మళ్ళీ మీద పడి కింద పడి, ఓ రోజు వీరసింహారెడ్డిది అనుకుంటా, ఆ ఫంక్షన్కి వెళ్ళాడు, సక్సెస్ మీట్కి వెళ్ళబోతుంటే ఆయన అందులో కళ్ళజోడిని ఏదో పెట్టే సీన్ ఉంది దాంట్లో, అది ప్రదర్శిస్తే స్టేజ్ మీద అందరు ఆనందపడతారు కానీ ఆ కళ్ళజోడు ఇట్లా పెట్టుకొని వస్తున్నాడు. ఒక అభిమాని హడావిడి హడావిడిగా శాల్వ కప్పుదామని ట్రై చేస్తే అది కింద పడింది, కళ్ళజోడు కింద పడింది. ఆయన మళ్ళీ తీసుకోడుగా, ఒళ్ళు మండింది, ఇన్నోటి పీకాడు. ఆయన ప్లాన్ చేసుకున్న షెడ్యూల్ని నువ్వు పాడు చేసావుగా. అలా పలు సందర్భాల్లో ఆయన నలుగురిని కొట్టిన దాఖలాలు ఉన్నాయి తప్ప ఇంకేం లేదు. ఇకపోతే ఒక కేసు, బెల్లంకొండ కాల్పులు, తర్వాత మెంటల్ కండిషన్ బాగాలేదు అని బెయిల్, ఇలాంటి కొన్ని ఉన్నాయి. అవి కూడా ఏంటంటే కేసులో భాగమే జస్ట్. అయినా అంటే నువ్వు ఎమ్మెల్యే నిలబడాలన్నా మంత్రి అవ్వాలన్నా ఏమవ్వాలన్నా ఇలాంటివి ఏమి ఉండొద్దు గతంలో కేసులు అని చాలామంది అన్నారు. అది రాజకీయం, పూర్తిగా వ్యతిరేకం, మన సినిమాకి సంబంధం లేదు. సినిమాకి వచ్చి బాలకృష్ణ ఒక హీరోగానో లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ఊ కొడతావా ఉలికి పడతావా అంటే ఒక guest appearance.
Okay okay అండి, thank you so much.
Thank you so much.